సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం దిగ్వల్ గ్రామంలో రెండో రోజు జరిగిన గ్రామ సభలో ఒక్కసారిగా గ్రామ ప్రజలు తిరగబడ్డారు. గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితా అధికారులు చదవగానే అందులో బంగ్లాలున్న వారికి ఇండ్లు ఇస్తున్నారని చెప్పేసి ఆ జాబితాల వాళ్ళ పేర్లు ఎట్లా చేర్చారని చెప్పేసి ఒక్కసారిగా ప్రజలు తిరగబడడంతో గందరగోళ వాతావరణం నెలకొంది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు పేదవాళ్ళు ఉన్నా కూడా ఇంత మరి రాని మళ్ళా ఏంటి కంప్లైంట్ ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇయ్యు. ఒక వైట్ పేపర్ మీద రాసి
ఫైనల్ లిస్ట్ కాదయ్యా నన్ను అర్పిస్తావు ఎందుకు
ఫైనల్ లిస్ట్ కాకుంటే
ఏయ్, మీరు వంద మంది మాట్లాడండి ఒకదాన్ని నాకు
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్
నువ్వు నమ్మలేదు నువ్వు నమ్మలేదు
మాట్లాడు డబుల్ బెడ్రూమ్ ఎవరికి వచ్చింది లెక్కలు తీసేయండి కంప్లైంట్ చేయండి డబుల్ బెడ్రూమ్ ఎవరంటే వాళ్ళే తీసేయాలి అవును డబుల్ ఒంటి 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 డబుల్ బెడ్రూమ్ ఎవరు వస్తే వాళ్ళే తీసేయాలి ఇప్పుడు రాయి రాసి.
నేను అంత చేస్తానని మీకు అందరికీ కూడా నీ- మీ సభాముఖంగా మీకు మాటిస్తున్నాను.